ఇష్టపడరు అనమాట. అందుకని మెంతులు పౌడర్ చేసి పెట్టుకున్నాను. మెంతులు పౌడర్ కొంచెం, అలాగే కొంచెం కొన్ని మెంతులు మాత్రం అందులో వేసుకుందామండి పైకి. ఇప్పుడు వేస్తానండి, కొన్ని మెంతులు కూడా వేస్తాను. కానీ ఎక్కువ మోతాదులో పౌడర్ వేస్తే మనకు కడుపులోకి వెళ్ళిపోతుంది, మంచిది కూడా. విడిగా మెంతులు వేస్తే తీసి పక్కన పెడతారు కదండి పిల్లలు, అలా కాకుండా పౌడర్ చేసి పెట్టుకుంటే పిల్లలు తింటారనమాట. మంచిది కూడా, మనం ఒంటికి వేడి చేయదు మామిడికాయ పచ్చడి, కొంచెం చలవ చేస్తుంది మెంతులు వేయడం వల్ల. అలాగే నూనె వేడెక్కిన తర్వాత ఇందులో కరివేపాకు, ఫ్రెష్ కరివేపాకు చక్కగా ఇందులో వేసుకుందామండి. చిట్చిట్లాడేటట్టు మనది చూసారా, చక్కగా వేగిన తర్వాత కరివేపాకు కూడా వేసుకుందాం. చూసారా ఎంత బాగా వేగుతుందో. అలాగే ఇందులో రెండు ఎండుమిరపకాయలు కూడా వేసుకుందామండి. కట్ చేసుకొని రెండు ఎండుమిరపకాయలు కూడా నేను వేస్తున్నాను. ఇందులో నేను వెల్లుల్లిపాయ వేయడం మర్చిపోయానండి, మీకు వీడియో తీసినప్పుడు నేను తర్వాత వేసాను. ఇదే టైంలో మనం వెల్లుల్లిపాయలు కూడా కొన్ని రొబ్బలు తొక్క తీసేసండి, వెల్లుల్లిపాయలు ఇందులో వేసుకొని లైట్గా వేపించుకోవాలన్నమాట. ఇది ఏగిపోయిన తర్వాత అప్పుడు వెల్లుల్లిపాయలు వేయాలండి. వెల్లుల్లిపాయలు లైట్గా వేగిన తర్వాత అప్పుడు మామిడికాయ ముక్కలు వేసుకోవాలి. చూసారు, ఇగో పెద్దగా కట్ చేసి పెట్టుకున్నాను, చిన్న ముక్కలు కాకుండా పెద్దగా మనం మామిడికాయ పచ్చడికి ఎలా అయితే కోసుకుంటామో తీపి ఆవకాయకి అలా కోసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇది కొంచెం మగ్గిన తర్వాత ఇందులో కొంచెం మనం పసుపు అలాగే కారం వేసుకుందామండి. ముందుగా పసుపు తీసి పసుపు వేసుకుందాము, కొంచెం కొంచెం సరిపడినంత పసుపు. అలాగే ఈ పచ్చడికి తగినట్టుగా కారం కూడా వేసుకుందాం. మామిడికాయ ఎలా ఉంటుంది, అలాగే కారం వేస్తాం కాబట్టి కొంచెం ఉప్పు వేసుకోవచ్చండి, పర్లేదు. అలాగే నేను టూ స్పూన్స్ అంటే ఫుల్గా కాదు, కొంచెం అలా వేసాను అనమాట. టూ స్పూన్స్ వేసాను. కొంచెం పసు సాల్ట్ వేసిన తర్వాత కొంచెం మగ్గనిచ్చండి, అప్పుడు కారం వేద్దాం. కారం ముందుగా వేస్తే కూర ముక్క మెత్తపడదనమాట. నేనేం చేశానంటే కారం కాసేపు ఆగేసానండి. మనం ముందుగా వేసుకుంటే మాత్రం ముక్క చక్కగా ముక్క ముక్కలానే ఉంటుంది, ఎక్కువ పేస్ట్ అవ్వదనమాట. మగ్గడం కొంచెం మగ్గిన తర్వాత అప్పుడు కారం వేసానండి. ఒక ఐదు నిమిషాలు మగ్గనిచ్చాను, దాంతో బాగా ఉడికిపోయింది పచ్చడి చక్కగా. కొంచెం సరిపడినంత కారం వేసుకొని, మనకు తెలుస్తుంది కదండి దానికి తగ్గట్టుగా, ఆ రెసిపీకి తగ్గట్టుగా ఒక కాయ కాబట్టి కొంచెం కాబట్టి నేను కొంచెమే కారం వేసాను. ఇప్పుడు చక్కగా అలా కలుపుకొని ఇందులో మనం బెల్లం వేసుకోవాలండి. తురుముకొని పెట్టుకోవాలి బెల్లాన్ని ముందే. తీపావకాయ కదా, మరి తీపావకాయకి బెల్లం ఉండాలి కదండి, అదే కదా అసలైన టేస్ట్ రుచి. ఈ బెల్లం వేసిన తర్వాత ఒక్క నిమిషం వదిలేస్తానండి.